హాయ్, హలో, నమస్తే, welcome back. This is Divya from Sri Niharika Jewellers అండి. ఇవాళ నేను మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో ఆ వీడియో ఏంటి అంటే సిల్వర్ ప్లేట్స్ చూపిస్తున్నానండి. ఇంచెస్ లో ఉంటుంది ఏంటి అనేది నేను చాలా డీటెయిల్ గా ఇవాళ నేను వీడియో అనేది నేను మీకు చూపిస్తాను. సో అలాగే మనం వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ ని సో వీడియో చూసి తప్పకుండా ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో మనం ఇప్పుడు వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. ఇప్పుడు నేను మీకు బేసిక్ వెయిట్ నుంచి రెగ్యులర్ వెయిట్ వరకు మన దగ్గర ఉన్నది స్టాక్ నేను మీకు చూపిస్తానండి. సింపుల్ గా ఎలా వస్తుంది ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. ఇవాళ డిజైన్స్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి మీకు 20 గ్రామ్స్ ఉంటుందండి. 20 గ్రామ్స్ ప్లేట్ అన్నమాట. మనకు ప్రసాదానికి కానీ దేనికన్నా అక్షంతలు వేసుకోవడానికన్నా ప్రసాదానికన్నా ఇంట్లో విగ్రహాలన్నా పెట్టుకోవాలన్నా కుందులు పెట్టుకోవాలన్నా ఇలా యూస్ చేసుకోవచ్చు. సో దాని నెక్స్ట్ వెయిట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి 32 గ్రామ్స్ ఉందండి. ఇది 32 గ్రామ్స్ వచ్చింది. మధ్యలో ఫ్లవర్ ఇలా వస్తుంది డిజైన్ అనేది. సో ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ డిజైన్ ఇదనమాట. డిజైన్ కూడా చాలా చాలా అంటే చాలా క్లారిటీగా ఫినిషింగ్ కూడా మంచిగా ఇచ్చారు. అండ్ వెయిట్ కూడా బాగుంది. సో మనకి ఇంచెస్ కూడా ఇలా వస్తుంది. మనకు ఒక ఇంచెస్ వచ్చేసి మనకి 4 ఇంచెస్, 3 to 4 inches ఉంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి 40 గ్రామ్స్ ఉంది. 40 గ్రామ్స్ వెయిట్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మీకు 12 గ్రామ్స్ అండి. ఇది 12 గ్రామ్స్, 12 గ్రామ్స్ ఉందండి ఇది. అండ్ ఇదే మనకి 30 గ్రామ్స్ లో కూడా ఉంటుందండి ప్లేట్ వచ్చేసి. అంటే 30 గ్రామ్స్ అంటే మనకు కొంచెం వెయిట్ ఉంటుంది, 12 గ్రామ్స్ అనే బట్టి కొంచెం లైట్ వెయిట్ లో వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది చూడండి. సో ఫ్లవర్ డిజైన్ తో ఇలాగా ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఎలా అయినా యూస్ చేసుకోవచ్చండి. మనం స్నాక్స్ కింద పెట్టుకోవచ్చు, డైలీ మనం హౌస్ లో యూస్ చేయొచ్చు, పూజ దగ్గర ఏ అకేషన్ కైనా మనం యూస్ చేయొచ్చు అనమాట. డిజైన్ ఇలా వచ్చింది. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి 80 గ్రామ్స్ ఉందండి. ఇది 80 గ్రామ్స్ ఉంది. అండ్ మనకి ఇంచెస్ వచ్చేసి మనకి ఒక 6 ఇంచెస్ దాకా వస్తుంది. ఇది 6 ఇంచెస్ చుట్టూతా కూడా ఫ్లవర్ తో డిజైన్ ఇచ్చి అండ్ మధ్యలో కూడా మనకి ఈజీ వాష్ కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు. డైలీ ఇంట్లో మనం పూజ దగ్గర కానీ మనం డైలీ టిఫిన్స్ కానీ దేనికైనా సరే చిన్నపిల్లలకి పెట్టడానికైనా ఏమైనా స్నాక్స్. సో ఇది చూడండి. సో 2 డిఫరెంట్ వేరియేషన్ తో నేను మీకు సైజెస్ కానీ వెయిట్ కానీ డిజైన్ కానీ రెండు కూడా చాలా డిఫరెంట్ వెయిట్ తో మీకు సైజెస్ తో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మీకు 100 గ్రామ్స్ అండి. సో ఈ ప్లేట్ వచ్చేసి 100 గ్రామ్స్. మనం డైలీ టిఫిన్స్ కి యూస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మీకు డిజైన్ లేకోకుండా ప్లెయిన్ ప్లేట్ ఇమ్మన్నా కూడా మన దగ్గర ఉన్నాయి అనమాట. అండ్ అలాగే ఇది వచ్చేసి మీకు 150 గ్రామ్స్ అనమాట. అండ్ దీని ఇంచెస్ వచ్చేసి మీకు 8 ఇంచెస్ అనమాట. సో దీని లెంత్ వచ్చేసి మీకు 8 ఇంచెస్ ఉంటుంది. అండ్ అలాగే ఇది వచ్చేసి 5.5 ఇంచెస్ ఉంటుంది అనమాట.
సో ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. 7992040404కి వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి మీకు చూడండి, ఇది నెక్స్ట్ డిజైన్ అనమాట. మీకు ఇందాక నేను ఫ్లవర్ డిజైన్ చూపించాను కదా, అంటే ఇక్కడ ఎడ్జెస్ లో మీకు ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అండ్ ఇప్పుడు వచ్చేసి మీకు ఇక్కడ వేరే కర్వ్స్ డిజైన్ లాగా ఇచ్చారండి లోపల ఇలాగా. అండ్ ఇది ఒకటి అనమాట, ఇది ఒక సైజు. సో సేమ్ డిజైన్ లో సైజెస్ అనమాట. మీకు మధ్యలో వచ్చేసి ఫ్లవర్స్ డిజైన్స్ మారుతాయి. అండ్ అలాగే ఇలా కూడా చూడండి, ఇలాగా ఇది ఒక సైజ్ అనమాట. సో ఇవన్నీ కూడా మనకి 5 to 8, 5 to 9 లోపు ఉంటదండి మీకు సైజ్ ఇంచెస్ వచ్చేసి. సో ఇలాగనమాట ఫ్లవర్ డిజైన్స్ తో. సో చాలా యూనిక్ కలెక్షన్, చూడడానికి కూడా బాగుంది. అండ్ వెయిట్, దీని వెయిట్ వచ్చేసి మీకు 178 అండి, 178 వెయిట్ వచ్చేసి. అండ్ దీని వెయిట్ వచ్చేసి మీకు 150. సో ఇవి వచ్చేసి మీకు బేబీ కంచాలన్నమాట. మీల్స్ కి మనం లంచ్ కి యూస్ చేసుకోవడానికి, పూజ దగ్గర కూడా పెట్టుకోవచ్చండి. సో మనకి లంచ్ కావాలి, లంచ్ దగ్గర యూస్ చేసుకోవాలన్నా సరే వీటి వెనకమాల లెగ్స్ కూడా మనకి చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి. రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసుకోవచ్చు, చాలా స్ట్రాంగ్ గా కూడా ఉంటుంది. సో ప్లెయిన్ అనమాట, ప్లెయిన్ డిజైన్ తో వస్తుంది మీకు ఈ అంచు కూడా. సో ఇలా ఫ్లవర్ డిజైన్స్ తో ఇవి రెండు కూడా మీకు 100 గ్రామ్స్ లో వచ్చేస్తుందండి. మీకు స్టార్టింగ్ వెయిట్ వచ్చేసి మీకు 100 గ్రామ్స్ అండి. స్టార్టింగ్ వెయిట్ అయితే మటుకి మీకు 100 గ్రామ్స్ లో మనకి మీల్స్ ప్లేట్స్ వస్తాయి అనమాట. సో వీటిలో ఇప్పుడు నేను మీకు ఇది వచ్చేసి మీకు 250 గ్రామ్స్ అండి. ఇది వచ్చేసి మీకు 250 గ్రామ్స్ ఉంటుంది. అలాగే దీన్ని మీకు ఇంచ్ కూడా నేను మీకు చూపిస్తాను ప్రాక్టికల్ గా చూడండి. మీకు ఇంచ్ కూడా చూడండి, 9.5 ఉందండి. మీకు ఇంచ్ వచ్చేసి 9.5 ఉంది. అండ్ దీని వెయిట్ వచ్చేసి మీకు 250 grams. Plain rough and tough గా యూస్ చేయొచ్చు. డైలీ మనకి టిఫిన్స్ కానీ లంచ్ కానీ పూజకు సంబంధించినట్లు కూడా పెట్టుకోవచ్చు. అలాగే మనం డైలీ, అండ్ ఇంకొకటి మీరు మధ్యలో ఇలా గోల్డ్ ఫ్లవర్ అనేది వేసుకుంటే మనం పూజ దగ్గర కానీ మనం లంచ్ దగ్గర యూస్ చేసుకోవాలన్నా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. సో అలాగే నెక్స్ట్ వెయిట్ వచ్చేసి మీకు ఇది 300 గ్రామ్స్ అండి. 50కి 300కి ఇంత తక్కువ వెయిట్ అనుకుంటారా? స్ట్రాంగ్నెస్ ఉంటుందండి. అలాగే పలచదనంలో కూడా ఉంటుంది కదా. కొంతమంది 250 గ్రామ్స్ లో మనకి ఇంత వెడల్పు కావాలంటారు కదా, సో దానికి నేను శాంపిల్ గా ఇలా చూపిస్తున్నాను. ఇది 300 గ్రామ్స్ వచ్చేసి మనకి స్ట్రాంగ్నెస్ ఉంటుందండి 50 గ్రామ్స్ లో. అండ్ దీనికి బ్యాక్ సైడ్ లెగ్స్ కూడా వచ్చినాయి అనమాట. సో స్ట్రాంగ్ గా ఉంటుంది. అండ్ దాంట్లోనే ఇది ఒక డిజైన్ అనమాట, ఇది ఒక మోడల్, కొంచెం పెద్ద సైజ్ వస్తుంది. అండ్ అలాగే ఇది వచ్చేసి 500 గ్రామ్స్ ఫ్లవర్ డిజైన్ తో 500 గ్రామ్స్ వస్తుంది కర్వ్ డిజైన్ తో. సో దీని వెయిట్ వచ్చేసి మనకి 180 గ్రామ్స్ ఉందండి. బేబీ కంచం 180 గ్రామ్స్. సో దీనికి ఇది ఇలా కర్వ్ డిజైన్ వస్తుంది అనమాట, ఇస్త్రాకు డిజైన్ అంటారు కదా అలాగా. ఓకేనా, ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది మధ్యలో. అండ్ ఇలాగే మనకి డిజైన్ లేకుండా ఓన్లీ ప్లెయిన్ కావాలన్నా సరే ఉన్నాయి. ఓకేనా. అండ్ సో ఈ రెండు వచ్చేసి మనకి 500 గ్రామ్స్ అండి ఇది. సో డిజైన్స్ అయితే ఇలా ఉంటాయి ఈ రెండు కూడా మీకు. ఇది వచ్చేసి మనకి ఇక్కడ పైన ఎడ్జెస్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మన కర్వ్ కింద వస్తుంది అనమాట. So flower designs and back వచ్చేసి మనకి లెగ్స్ ఇలా వస్తాయి అనమాట.
ఇలా స్ట్రాంగ్ గా ఉంటాయండి లెగ్స్ కూడా. మీకు వెయిట్ వచ్చేసి 500 గ్రామ్స్ వెయిట్ అనమాట ఇది. సో ఇంచెస్ కూడా మీకు ఇది 11 ఇంచెస్ ఉంటుంది అనమాట. సో దీంట్లోనే నేను 600 గ్రామ్స్ వెయిట్ కూడా నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు 700 గ్రామ్స్ అండి. సో ఇందులో మనకు కావాలంటే 600 గ్రామ్స్ లో కూడా ఉంది. అండ్ దీని ఇంచెస్ వచ్చేసి మనకి 13 ఇంచెస్. మీకు ఇందులోనే ఇదే వెయిట్ లో మీకు 13, 12, 11. సో మన వెయిట్ ని బట్టి కూడా మనం ఇంచెస్ అనేది మనం పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. సో ఇదండి. అలా కాకుండా నేను కొంచెం డిఫరెంట్ గా ఇవి చూడండి, ఇవి ఎలిఫెంట్ సైజ్ మోడల్స్ అన్నమాట. లెగ్స్ వచ్చేసి పూజ దగ్గరకైతే చాలా బాగుంటాయి కదా, పూజ దగ్గరికి కానీ హారతి పళ్ళానికి కానీ బాగుంటుంది. కింద వచ్చేసి మీకు ఎలిఫెంట్ లెగ్స్ వస్తాయి అన్నమాట ఇలాగా. సో ఇలా డిజైన్ వస్తుంది. అండ్ వెయిట్, దీని వెయిట్ మీకు 150 గ్రామ్స్ అండి ఇది. దీని వెయిట్ వచ్చేసి మీకు 150 గ్రామ్స్. అండ్ ఇది కూడా ఇలాగే ఎలిఫెంట్ లెగ్స్ తో దీని వెయిట్ వచ్చేసి మనకి 250 గ్రామ్స్ ఉందండి ఇది. అండ్ దీంట్లోనే చిన్నది ఇది 50 గ్రామ్స్ అండి. సో ఇవన్నీ కూడా నేను మీకు శాంపిల్ వెయిట్స్ కింద చూపిస్తున్నాను. మనకి వెయిట్ మనం మీరు చెప్పిన వెయిట్ లో మీకు కస్టమైజ్ చేసి ఇమ్మన్నా మేము చేసిస్తాము. అండ్ మీకు ఇంకా వెయిట్స్ అయినా కావాలన్నా సరే మేము చూపిస్తాం అనమాట. సో ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. 7992040404కి స్క్రీన్ షాట్ తీసుకొని మీకు నచ్చిన మోడల్ ని వాట్సాప్ చేయండి. సో ఏమైనా ఇంకా డీటెయిల్ గా మీరు కనుక్కోవాలనుకుంటే కనుక కాల్ కూడా ఉంది, కాల్ అవైలబుల్ కూడా ఉందండి. మీరు కాల్ చేసి కూడా మీరు అడగొచ్చు. సో అలాగే ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇదండి. సో ఎవరికైనా కనుక నచ్చితే కనుక మీకు నచ్చిన ఐటమ్ పర్చేస్ చేసుకోవాలన్నా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. రెడీగా ఉంటుంది మీకు స్టాక్ కూడా. సో ఎవరికైనా లేదంటే కాల్ అవైలబిలిటీ కూడా ఉంది కాబట్టి మీరు అలా కూడా కనుక్కోవచ్చు అనమాట. సో ఇదండి వాళ్ళ వ్లాగ్ వచ్చేసి. Thank you so much.